వైసీపీ సోషల్ మీడియా కొన్ని కొన్ని విషయాల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ఆ యాక్టివ్గా ఉండి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే విషయంలో సక్సెస్ అవుతూ ఉంటుంది. తాజాగా వైసీపీ సోషల్ మీడియా దెబ్బ ఎంత గట్టిగా తగిలింది అంటే, అమరావతి ప్రాంతంలో రెండు రోజులుగా, గతంలో గుంటూరు అలాగే విజయవాడ ప్రాంతంలో రెండు రోజులుగా కురిసిన వర్షాల కారణంగా మొత్తం అమరావతి ఆ ప్రాంతం అంతా మునిగిపోయింది. అమరావతి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడ అమరావతి నిర్మించేది, ఎక్కడ రాజధాని అయ్యేది మనకి అనేది వాళ్ళు చాలా తొందరగా కొన్ని కొన్ని వీడియోలు అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసేసారు. అమరావతి ప్రాంతంలో ఇది అది అది అని మొత్తం. అయితే ఒక పక్క పులివెందుల ఎన్నికల హడావుడి, ఒంటిమిట్ట ఎన్నికల హడావుడి, ఈ హడావుడిలో తెలుగుదేశం పార్టీ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఈ లోపల మొత్తం చక్కర్లు కొట్టేసినాయి ఆ వీడియోలు. వైసీపీ సోషల్ మీడియా ఒక రకంగా అక్కడ వరకు అయితే తెలుగుదేశం పార్టీకి దెబ్బ కొట్టడంలో సక్సెస్ అయింది. వెంటనే ఇమీడియట్గా టీడీపీ ఫ్యాక్ట్ చెక్ రంగంలో దిగిపోద్ది కదా, వాళ్ళు వెంటనే రంగంలో దిగిపోయారు. ఈ వీడియోలు అసలు ఎక్కడో కాదు, పల్నాడు ప్రాంతానికి చెందినవి. అంటే దాదాపుగా రాజధానికి నూట ఇరవై ఒక్క కిలోమీటర్ల పైగా దూరం. ఇక్కడ ఎలాంటి నీరు నిలబడలేదు, ఎలాంటిది మొలగలేదు అని వాళ్ళు ఏం చెప్పారు, బుడమేరు వాగు పొంగిపోయింది, ఆ వాగు పొంగిపోయింది, ఆ నీళ్ళన్నీ ఇటు వచ్చేసి మొత్తం అమరావతి మొత్తం మునిగిపోయింది అనేది ఆ వీడియోలు పెట్టారు, పోస్ట్ చేశారు. ఆ వీడియోలు అసలు ఎక్కడో కాదు, అమరావతి ప్రాంతానికి అసలు సంబంధమే లేదు అని తేల్చి చెప్పేసింది టీడీపీ ఫ్యాక్ట్ చెక్. ఏది ఏమైనా ఆ ఒక్క రెండు రోజుల సమయంలో అయితే ఒక ఇరవై నాలుగు గంటల పాటు అయితే అమరావతి మొత్తం మునిగిపోయింది అని సోషల్ మీడియా వైరల్ చేసే విషయంలో వైసీపీ దెబ్బ గట్టిగానే తగిలింది తెలుగుదేశం పార్టీకి. దాన్ని కోలుకొని మళ్ళీ అది కాదు అని చెప్పుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ కూడా ఇమీడియట్గా మొదలుపెట్టింది.